మారని ఆఫీసర్లు ఎవరు? గత పద్ధతులు ఇప్పుడు చెల్లవన్న సీఎం పలు సందర్భాల్లో స్వయంగా హెచ్చరికలు, అయినా పట్టించుకొని కొందరు అధికారులు. అలాంటి వారి పేర్లతో సిద్ధమైన జాబితా. ఈ నెలాఖరు వరకు చివరి అవకాశం, అప్పటికీ మారకుంటే తప్పని చర్యలు. సీఎం అకస్మాత్తుగా పర్యటనలతో టెన్షన్ అని చెప్పి చెప్తా ఉన్నాం. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది పూర్తయింది. అయినా ఇంకా చాలా మంది అధికారులు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసినట్టే ఇప్పుడు కూడా పనిచేస్తున్నారని అభిప్రాయాలు ఉన్నాయి. పాత ప్రభుత్వంలో నడిచినట్టు ఇప్పుడు సాగదని అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి స్వయంగా అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. శుక్రవారం నిర్వహించిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఇంకా చాలా మంది కుర్చీలోనే కూర్చొని పనిచేయాలనుకుంటున్నారని చురకలు అంటించారు. ఈ చురకల యథా ఫలితంగా చేసింది కాదని, ఇటువంటి మారని అధికారుల పేర్లతో ఒక జాబితా సిద్ధమైందని సెక్రటరియట్ వర్గాలు చెబుతున్నాయి. పలువురు ప్రభుత్వ హెచ్చరించిన ఫలితం లేకపోవడంతో చివరి అవకాశం అని మిగతా రెండో పేజీలో ఉంది. సరే, అది మ్యాటర్లకు పోయే ముందు ఇది ఒకటి క్లియర్గా చెప్పాలి. అధికారులు నిజంగా పాత పద్ధతులనే నడుస్తూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటో తీసుకోదో అది కలెక్టర్ల దగ్గర పోగానే ప్రతిపక్షాలు దాని మీద పోరాటం చేస్తాయి. ఇలా ఇది మా వల్లనే అయిందని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్పుకుంటూ ఉంటాయి. ఎవరి వల్ల అయినాయి అని చెప్పేసి చెప్పుకుంటా ఉంటాయి. మా వల్లనే ఏమైనాయి అని చెప్పేసి అంటే దానికోసం ఆల్రెడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళకు చేరవేస్తారు అధికారులకు. అధికారులు వాళ్ళకి చేరవేస్తారు. వాళ్ళు వచ్చి ఇలా ఒక ఫ్లెక్సీలు పట్టుకొని ఒక ప్లకార్డ్స్ పట్టుకొని అక్కడ కూర్చుంటారు. ఏ మా పోరాట ఫలితమే ఇలా సాధించి పెట్టుకున్నామని చెప్పి చెప్తూ ఉంటారు. అధికారులు కూడా తిననీకి మరిగిరు కొంతమంది, అందరని చెప్పేసి అన్న. కొంతమంది ఐఏఎస్ అధికారులు తిననీకి మరిగిర్రు, రాజకీయానికి మరిగిర్రు, రాజకీయ అవకాశాలకు మరిగిర్రు. అది వాస్తవం. మీకు ఏదైనా అంటే దానికి ఉదాహరణ మా పాత సిద్దిపేట జిల్లా కలెక్టరే కదా. కలెక్టర్ పదవిలో ఉండి ఒక సీఎం కాలం మోగుతాడు. సంపాదన రాజభూషణ్ ఏదో ఉంటుంది ఆయనది, ఏడికెళ్ళి వస్తున్నాయి ఆయన కోట్ల కోట్లు వస్తూ ఉన్నాయి. ఇలా ఎమ్మెల్సీగా ఎంపీగా నిలబడ్డాడు, అంటే ఎంపీగా ఓడిపోయిండు, కోట్లు ఖర్చు పెట్టుకుండు. ఏడికెళ్ళి వచ్చినాయి ఆ పైసలన్నీ? ఎన్నో ప్రయత్నాలు చేసిండు, బెదిరించే ప్రయత్నాలు చేసిండు. మేము మల్లన్న సార్ పోయి ఒక వీడియో చేస్తే అరే అవి ఉండొచ్చు పోయి నువ్వు అవి డిలీట్ అయ్యి అని చెప్పేసి మాకు సంబంధించిన వాళ్ళతో ఫోన్ చేయించే ప్రయత్నం చేసిండు. ఏదేమైనప్పటికీ అధికారుల తీరు మార్చుకోరి, ప్రజల తరపున ఉండే ప్రయత్నం చేయరి. ప్రభుత్వం ఏ వస్తుంది పోతుంది, అధికారులు శాశ్వతం కాబట్టి దయచేసి మీరు అంటే మనుషులు శాశ్వతం కాదు, మనుషులు ఉన్నంత వరకు అధికారం అయితే శాశ్వతం. పలానా సార్ మంచి చేసిండ్రు అబ్బాయి అని చెప్పేసి ప్రజలు చెప్పుకుంటారు. మీకు వచ్చే జీతం సరిపోదా? లేదంటే మీకు ఆల్రెడీ ఆస్తులు ఉన్న వాళ్ళు ఐఏఎస్లు అయ్యే ఉంటారు. పేదవాళ్ళకంటే ఎక్కువ ఐఏఎస్లు ధనవంతులే అయ్యి ఉంటారు. సో దయచేసి మీరు పేద ప్రజల తరఫున ఆలోచించే ప్రయత్నం చేయరు. ప్రభుత్వం ఏదైతే పథకాలు తీసుకొస్తా ఉందో ప్రజలకు అందే ప్రయత్నం చేయరు, అందించే ప్రయత్నం చేయరు. అది కాకుండా మీరు గత సర్కారు కావచ్చు, ప్రస్తుత సర్కారు కావచ్చు, ఇప్పుడు కొంతమంది ఇబ్బంది పడతా ఉన్నారు కదా, ఎంక్వైరీలకు వచ్చి తల దించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఒక ఐఏఎస్ అయి ఉండి ఒక ఆఫీసరు ఇలా వాళ్ళక్కడ చిన్న స్థాయి ఆఫీసర్ల దగ్గర ఒక తల వంచుకోవాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటుర్రు? అవసరం లేని పని అంతా కూడా. ఇలా ఎమ్మెల్యే ఒత్తిడి చేసినానో, ఎంపీ ఒత్తిడి చేసినానో, మంత్రి ఒత్తిడి చేసినాను, సీఎం ఒత్తిడి చేసినాను, ఇలా మీరు ఇబ్బందికి గురై, లేదంటే మీరు అందులో మీ స్వార్థం కూడా ఆలోచించుకొని ఆ పనులు చేస్తే తర్వాత మీరు ఇబ్బంది పడాలి. కలెక్టర్ల ద్వారా మంచి జరుగుతుందని చెప్పేసి ఆశలు అందరూ కోల్పోయారు. దానికి ఉదాహరణ నేను కలెక్టర్ ఆఫీస్కి నా భూమి కోసం దాదాపు ఒక 20 సార్లు collector office, Siddipet collector office కోవచ్చు. ఒక జర్నలిస్ట్ అని చెప్పుకొని పోతే, లేదంటే ఆ ప్రాంతంలో ఉన్న ఒక బడా నాయకుడిని పట్టుకొని పోతే కూడా నా పని కాలేదు. ఇంకా పేదోని పని ఏడవుతుంది? కలెక్టర్ అంటే సీఎం పిఎం అనుకుంటారా? సీఎం అంటే కలుస్తలేడు, జిల్లాకు కలెక్టర్ని ఇచ్చిరుగా, పేద ప్రజలకు అందుబాటులో ఉండాలనేగా. వాళ్ళు కూడా ఇలా జనాన్ని కలిసే పరిస్థితి లేదు. ఏమని ఎటు పోతుంది రాజ్యం? ప్రజాపాలన అని చెప్పి చెప్పా ఉన్నారు. సరే రేవంత్ రెడ్డి గారు దయచేసి అధికారుల పైన మీరు చర్యలు తీసుకోండి, అది మంచిదే. ప్రజలకు అందుబాటులో లేని అధికారుల పైన చర్యలు తీసుకోండి. దాంతోపాటు మీ ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేయరు. అది వన్ చేసి మీ ఎమ్మెల్యేలు ఏంటలేరంట, అధికారులు ఏంటారు ఇంకా. సో ఆ దిశగా నడిచే ప్రయత్నం చేయరు, మంచి చేసే ప్రయత్నం చేయరు.